మాట్లాడండి.
బస్సు ఎక్కుతుంది.
Hi friends, bye friends.
Okay okay done okay done.
అమ్మ షన్ను కూడా భలే ఆడుతుంది.
పైకి తీసుకోమది.
ఏ అది ఇరిగిపోవడంలే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా వదిన చూడండి ఎంత బాగా ర- జారే బండిలో దిగుతా ఉంది. మా వదిన ఎంత బాగా చూడండి, చూడండి ఫ్రెండ్స్, వెరీ గుడ్, సూపర్ గా ఉందంట మా వదిన చెప్పేది. మీరు కూడా రాండి ఇక్కడికి. లేరా?
ఏ ఇరిగిపోతుంది రా, జరుగురా, ఏ జరుగురా. పో పంది, నిజంగా నా ఫీలింగ్ బాగుంది. పో
అబ్బా, ఇదిగా ఉంటది అది.
పో పో.
ఆఫ్ చేయలే నేను.
ఎవరు చూడండి, ఒక పిల్ల ఏనుగు వస్తుంది.
అమ్మో, ఇదేంది ఎట్లుందా?
పంది ఆగిపోయిందాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు వస్తాను ఉండండి మట్టే కూర్చోండి. ఆడే స్టక్ అయిపోయినారు. అమ్మా నవ్వి నవ్వి నా వల్ల కావట్లే. అందరూ వస్తా అన్నారు.
రండి రండి అందరూ వచ్చిద్దామా?
మా భద్రం భద్రం షన్ను
షన్ను ప్యాంట్ చూడు, షన్ను ఎట్టయిపోయిందో.
అయిపోతే పోనీలే.
అబ్బా స్వామి.